హెబ్రీ పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఆ విషయం చెప్పబడుతుంది చూడండి. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించండి. అందరితో మనము సమాధానం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎవరితోనూ చాలా దీర్ఘకాలం మనస్పర్ధలు పెట్టుకోవద్దు. డిఫరెన్సెస్ వస్తాయి, గాయాలు కలుగుతాయి. నేను ముక్కుసూటిగా అడుగుతున్నాను, సంఘములో కొంతమంది ద్వారా మనకు గాయాలు కలిగినాయి, నిజమే. మనము పుట్టిన కుటుంబములోని సభ్యులు మనల్ని గాయపరచలేదా? This is my direct question. మీరెవరైనా సరే, మీ సొంత చెల్లెలు, మీ అక్కయ్య, మీ అన్నయ్య నిన్నెప్పుడు గాయపరచలేదా? గాయపడలేదా? నా కుటుంబ సభ్యులు ఎప్పుడు నన్ను గాయపరచలేదు అని చెప్పగలవా? చెప్పలేవు. మరి కుటుంబ సభ్యులు గాయపరిచిన కొంతకాలం బాధపడతాం, మళ్ళీ దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తాం, మళ్ళీ వెళ్ళి పలకరిస్తాం, అక్క ఏంటి ఎట్లా ఉన్నావు, బాగున్నావా అని. మరి కుటుంబములో ఉన్నటువంటి ఆ క్షమాపణ దేవుని కుటుంబంలో ఎందుకు లేదు? ఒక తండ్రి కడుపున ఓ తల్లి కడుపున పుట్టాం అనుకున్న వాళ్ళతో మనకున్నటువంటి సమాధాన కాంక్ష పరమ తండ్రి కడుపున పుట్టిన వాళ్ళందరితో ఎందుకు లేదు? ఇది చాలా సీరియస్ క్వశ్చన్. క్రీస్తు న్యాయపీఠం ముందు ఈ విషయంలో మీ వైఖరి తప్పకుండా తీర్పులోనికి వస్తుంది. ఖబర్దార్, be careful. This is a serious issue, serious matter. If you don't want to have peace with everybody, God is going to judge you for that. అందరితో సమాధానం కలిగి ఉండడానికి ప్రయత్నం అయితే చేయమన్నాడు. నీ నుండి ప్రయత్నం చేయాలి, నీ వైపు నుండి ప్రయత్న లోపం ఉండొద్దు. కొన్నిసార్లు మనం ప్రయత్నించినా అవతల వాళ్ళు సహకరించరు. మనం వెళ్ళి వందనాలు సిస్టర్ ప్రైజ్లాడ్ అంటున్నా సరే వాళ్ళు మొహం తిప్పేసుకుని వెళ్ళిపోతారు. అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. అన్న ప్రైజ్లాడ్ అన్న అంటుంటే పక్కకు తిరిగి వెళ్ళిపోతాడు. వాడికి ఇష్టం లేదు సమాధానం. అందరితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నం చేయమన్నాడు, కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు సమాధానంగా ఉండమని చెప్పలేదు. అది ప్రయత్నం అయితే ఉండాలి, ప్రయత్నం అయితే మనం చెయ్యాలి.